ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 27వ తారీఖు సోమవారం. ఎటువంటి ఎక్స్పైరీలు లేవు. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. మన ఇండియన్ స్టాక్స్ యూఎస్లో లిస్ట్ అయ్యి మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత ఇవి క్లోజ్ అవుతాయి కాబట్టి వీటిని మనం ట్రాక్ చేస్తున్నాం. హెచ్డిఎఫ్సి బ్యాంకు ఏడిఆర్ అనేది నెగిటివ్గా ఉంది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, ఇన్ఫోసిస్ నెగిటివ్లో క్లోజ్ అవ్వగా విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్ అయితే మనకి పాజిటివ్ అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద heavy weightage HDFC bank negative అనేది క్లోజ్ అయింది కాబట్టి మనం కొద్దిగా కాషియస్గా ఉండాలి. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Nifty media, realty, pharma top losers లిస్టులోకి వెళ్ళగా ఎఫ్ఎంసీజీ, ఐటీలో కొద్దిగా గెయిన్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద బ్రాడర్గా మనం తీసుకున్నట్టయితే ఇండిసెస్ అన్నీ కూడా అండర్ ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే చూడగానే నెగిటివ్గా కనిపిస్తున్నాయి. US 500, South Korea, Europe, France, Dow Jones industrial average దాని యొక్క futures, German, London, China, Asia market, of course China దాకా నెగిటివ్గా ఉన్నాయి. Asia market, Japan, Russia, Hong Kong కొద్దిగా గ్రీన్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా యుఎస్కి సంబంధించిన వాలటైలిటీ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టు గ్లోబల్ నుంచి పాజిటివ్ సంకేతాలు అయితే కనిపించట్లేదు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఎలా క్లోజ్ అయింది అనేది మనం తీసుకున్నట్టయితే ఇంటెల్, హనీవెల్, అమెరికన్ ఎక్స్ప్రెస్ అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. గెయినర్స్ లిస్టులో Wall Street, Disney, Walmart, Verizon అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ గెయిన్ అయిన పర్సంటేజ్ చూడండి 1%, అవి కూడా రెండు స్టాక్సే కనిపిస్తున్నాయి. లాస్ అయిన స్టాక్స్ మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మొత్తం మీద 60% పైన ఈ యొక్క స్టాక్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఓవరాల్గా యూఎస్ నుంచి కూడా కొద్దిగా ప్రెషర్ అనేది కనిపిస్తుంది యూఎస్ మార్కెట్స్లో. ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇంకొక 12 నిమిషాల్లో మనకి చైనాకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో PMI data. So డెఫినెట్గా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే ఏషియా మార్కెట్కి సంబంధించింది కాబట్టి. దాని తర్వాత యూఎస్కి సంబంధించిన న్యూ హోమ్స్ సేల్స్ ఏ విధంగా జరిగినాయి అనే డేటా కూడా రిలీజ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, గురువారం ఫెడ్ మీటింగ్ అనేది ఉంది. సో ప్రాబ్లం ఏంటంటే అందరూ కూడా ఫెడ్ మీటింగ్ ఎలా ఉంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి, ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున కానీ హాలిడే ఉంది మనకి. ఈరోజు అయితే ఎటువంటి ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. సో యుఎస్ మార్కెట్స్ ఏంటంటే కొద్దిగా డ్రాప్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే కొలంబియాతో ఫెడ్ ఏంటంటే ట్రంప్ గారి టారిఫ్ వార్ అనేది కొద్దిగా స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఫెడ్ ఏ విధంగా డెసిషన్ తీసుకుంటుంది అన్న దాని గురించి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రిజల్ట్స్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ ఈరోజు మనం వాచ్ చేయాలి. వాటిల్లో Canara bank, Petronet, IOC, Union Bank, Coal India, ACC, ATGL, Federal Bank, PEL, IGL, Tata Steel అనేది కనిపిస్తూ ఉంది.
వీటిల్లో వోలటాలిటీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. Punjab National Bank, MGL, India Mart, LTF, Manappuram, Dixon, Can Fin Home, Bandhan Bank, ABFRL అనేది వీటిలో మన ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ప్రాబ్లీ సెయిల్, ఎన్ఎండిసి అనేది కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే Hindustan Unilever, ICICI Bank, Britannia, Eicher Motors, Grasim, Tata Consumer, Wipro అనేది స్లైట్ గ్రీన్లో క్లోజ్ అవగా Doctor Reddy's Labs top losers లిస్ట్లో ఉంది. అదాని ఎంటర్ప్రైజెస్, M&M, Trent కూడా లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. సిగ్నిఫికెంట్గా కొన్ని స్టాక్స్లో లాంగ్ బిల్డప్ అనేది కనిపిస్తుంది. Britannia, IEX, Tata Consumer, IndiGo, Wipro అనేది. అదేవిధంగా షార్ట్ కవరింగ్ జరుగుతుంది. Indus Tower, Tata Elxsi, Dixon, Power Grid, NTPC. కొన్నిట్లో షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. వాటిల్లో పాలీక్యాబ్ ఉంది, Poonawalla, Havells, Jio Finance and Supreme Industries కనిపిస్తుంది. లాంగ్ అన్వైండింగ్ కొన్నిట్లో జరుగుతుంది. అడ్వాన్స్ స్టాక్స్ చూస్తే KIE, ABFRL, TI India, Escorts, Adani Enterprises. ఇక ఫ్రెండ్స్ మనం టోటల్గా ఎలా ఉంది అనేది తీసుకున్నట్లయితే short side 63%, long side 13%, చాలా తక్కువగా ఉంది long side. Significant long 2.86, significant short 220% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద బ్రాడర్గా పిక్చర్ అనేది బేరిష్ సైడే ఇంట్రెస్ట్గా ఉన్నట్టు పార్టిసిపెంట్స్ అర్థమవుతుంది. ఇక ఫ్రెండ్స్ ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. మొన్నటి రోజున మనకి మార్కెట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. And price open interest interpretation ప్రకారం మనకి ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. మార్కెట్ ఎక్కడి నుంచి కూడా కిందకి వెళ్తుందని చెప్పేసి అగ్రెసివ్ పొజిషన్స్ అనేది తీసుకుంటున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఇండెక్స్ ఫీచర్స్లో పెద్దగా పార్టిసిపేట్ లేరు ఎఫ్ఐఎస్. స్టాక్ ఫీచర్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో ఏంటంటే బుల్లిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఈ మధ్య మనం అబ్జర్వ్ చేసే ఫ్రెండ్స్ డిఐఎస్ చిన్నగా ఏంటంటే ఇండెక్స్ ఫీచర్స్లో బాయింగ్ అనేది జరుగుతుంది. అఫ్ కోర్స్ ఏంటంటే పొజిషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు స్టాక్ ఫీచర్స్లో సెల్లింగ్ అనేది చేస్తూ హెడ్జింగ్ అనేది చేస్తున్నట్టు తెలుస్తుంది. స్టాక్స్లో మాత్రం బుల్లిష్గానే ఉంటూ వస్తూ ఉన్నారు. ఇక ఎఫ్ఐఎస్ టోటల్గా 2,758 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ ఏమో 2,402 కోట్లు క్యాష్ మార్కెట్లో బాయింగ్ అనేది చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ కంటిన్యూషన్ అనేది జరుగుతుంది సెల్లింగ్, డిఐఎస్ కంటిన్యూస్గా బాయ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ ఇక టెక్నికల్గా మనం చూసుకున్నట్లయితే ప్రీవియస్గా స్వింగ్ లో ఎక్కడుందంటే రఫ్గా 23,000 లెవెల్ దగ్గర ఉంది. ప్రస్తుతం 23,100 దగ్గర మనకి ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే గిఫ్ట్ నిఫ్టీ గ్యాప్ డౌన్ అయింది. సో ప్రాబ్లం ఏంటంటే ఈ స్వింగ్ లో అనేది బ్రేక్ డౌన్ జరిగే అవకాశం ఉంది. సో చూద్దాం. డౌన్ సైడ్ మనకేంటంటే ప్రస్తుతానికి 22,850 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మార్కెట్ డౌన్ అవుతూ ఉంది కాబట్టి కంటిన్యూస్గా మనం ఏంటంటే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉన్నాయి దాన్ని బట్టి మనం షార్ట్ చేసుకోవడానికి ప్లాన్ అయితే చేసుకోవచ్చు. 23,100 అనేది సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ అనేవి చెప్పుకోవచ్చు నిఫ్టీలో. సో అగైన్ గ్యాప్ డౌన్ అయితే జరిగితే 75,437 అనేది మనకున్న సపోర్ట్ అనమాట. 76,216 అనేది మనకున్న రెసిస్టెన్స్ సెన్సెక్స్లో. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతానికి ఏంటంటే ఫ్రెండ్స్ మనకి 48,658 అనేది ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 48,024 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. యాక్చువల్గా ప్రీవియస్గా 48,000 దగ్గర సపోర్ట్ తీసుకుంది. సో చూద్దాం, ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే స్మాల్ సపోర్ట్ ఉంటుంది, బట్ మార్కెట్ లోవర్ లోలో వెళుతూ ఉంది కాబట్టి మనం డౌన్ సైడ్ దానికి దిగువన టార్గెట్లు అనేది పెట్టుకోవడం అనేది ఉత్తమం. ఇక అబ్జర్వ్ చేస్తే మనకి ఇండియా విక్స్ అనేది 0.3% అనేది రైజ్ అయింది. సో అబౌవ్ 15 ఉంది కాబట్టి మనం వాలటైలిటీని ఎక్స్పీరియన్స్ చేస్తాం. At the same time bearish సెంటిమెంట్లో ఉందని చెప్పేసి ఓవరాల్గా చెప్పుకోవచ్చు. And Dow Jones industrial average futures కూడా ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది సిగ్నిఫికెంట్గా స్టార్ట్ చేశారు. అండ్ డాలర్ ఇండెక్స్ మనం చూసుకున్నట్టయితే వీక్ అవుతూ ఉంది. అండ్ నిఫ్టీ మనం ఇంతకుముందు డ్రా చేసుకున్నాం, ఈ కన్సోల్టేషన్లోనే మనకి అంతా కూడా 3 రోజుల నుంచి ట్రేడ్ అవుతుందని చెప్పేసి. బట్ ఈరోజు I think down side అయితే బ్రేక్ డౌన్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సేమ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా లోవర్లో ఫార్మేషన్ కోసం వాళ్ళైతే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మనకి ప్రీవియస్గా 23,128 దగ్గర క్లోజ్ అయింది కదా, మనం అనుకున్నాం 23,000 సపోర్ట్ అని, బట్ అది కూడా బ్రేక్ అయితే జరుగుతుంది. సో ఎనీహౌ ఇక మనకి సెల్ ఆన్ రైజ్ అనేది జరుగుతూ ఉంది. ఇది చూడండి, ఈసారి మనం చూస్తున్న సమయానికి ఏంటంటే 156 పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. మార్కెట్ గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత open is equal to high అనేది కనిపిస్తుంది. అంటే ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా సెల్లింగ్ అనేది జరుగుతుంది. చూడండి ఇక్కడ 22,975 దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 23,113 దగ్గర, అంటే అప్రాక్సిమేట్గా 115 అనుకుందామా, 115 అయ్యి ఒక 15 140 పాయింట్స్ అప్రాక్సిమేట్గా ఏంటంటే నెగిటివ్ కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. ICICI bank, NTPC, IndiGo, JSW steel, KEC international, Seagull, Shakti pumps, Yes bank అనేది, హ్యాపీ ఫోర్జింగ్స్. ఈ స్టాక్స్ అనేది మూమెంట్లో ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఐదర్ అప్ సైడ్ కావచ్చు, డౌన్ సైడ్ కావచ్చు. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంకు డైలీ కానీ మిగతా లోవర్ టైం ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ 30 minutes, 15 minutes, 5 minutes అన్నింటిలో కూడా సెల్లే అడ్వైస్ చేస్తూ ఉంది. అండ్ నిఫ్టీ 50 అనేది కూడా స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది lower time frames and larger time ఫ్రేమ్స్లో. So friends, ఇంతకుముందు మనం అనుకున్నాం కొంచెం సపోర్ట్ ఉంటుందేమో ఈ బేస్ క్రియేట్ అయిందని చెప్పేసి, బట్ మనం అనుకున్న డెసిషన్ I mean expectation అయితే రాంగ్ అయింది. ఈరోజు గిఫ్ట్ నిఫ్టీ అయితే స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ జరిగింది. అక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్ సెల్లింగ్ అయితే జరుగుతూ ఉంది. ఎనీహౌ కొద్దిగా కాషియస్గా ఉండాలి. Sell on rise important resistance levels దగ్గర మనం షార్ట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో అయితే నేను షేర్ చేస్తాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.